హాయ్ అండి, పొంగడాలు చేయబోతున్నాను. ఇవి చాలా మంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. పాకం బట్టి చేస్తారు, పాకం పట్టుకోకుండా చేస్తారు, ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటారు. నేను ఎలా చేస్తానో చూపిస్తాను. దానికి ఏమేం కావాలో. నేను ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. ఈ కప్పుతో ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. ఏదైనా ఒక కప్పు గ్లాస్ తీసుకోండి. ఒక కప్పు బియ్యం తీసుకొని రాత్రి కడిగి నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని కడిగి తెల్లారి మిక్సీ పట్టుకున్నాను. ఇదిగో మిక్సీ పట్టుకున్న తడిపిండి ఇది. మిక్సీ పట్టుకొని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఏ కప్పుతో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలి. ముప్పావు కప్పు బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం వాటర్ పోసి కరగబెట్టుకోవాలి. కొంచెం వాటర్ పోసి కరిగేలాగా కరగబెట్టుకోవాలి, వడపోసుకోవాలిగా. వాటిల్లోకి ఇప్పుడు ఒక కప్ ఒక కొబ్బరి కొంచెం తీసుకున్నా నేను. ఒక కప్పు అయినా పర్వాలేదు, మీ దగ్గర ఉంటే కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు. నేను ఒక గుప్పిడి తీసుకున్నాను కొబ్బరి ముక్కలు. ఇది మిక్సీలో వేసి ఇలా పొడి చేసుకున్నాను. కొంచెం వంట సోడా తీసుకున్నాను, కొంచెం ఇలాచీ పౌడర్ తీసుకున్నాను, కొంచెం మనం ఉప్పు తీసుకున్నా, కొంచెం నెయ్యి కూడా వేయాలి. తర్వాత నేను మీకు వేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఈ బెల్లం కరగబెట్టుకోవాలి. ఇది ఆర్గానిక్ బెల్లం అని తీసుకున్నా నేను. కలర్ నల్లగా ఉంది ఇలాగా. బెల్లం కరిగింది, వడపోస్తున్నాను.
ఇంకొక కప్పుతో ఒక 2 కప్పులు వాటరు పక్కన వేడి చేసుకుంటున్నాను. వేడి వేడి చేయాలి నీళ్ళు పిండి కలుపుకోవటానికి. చూపించాలంటే చెప్పు అంటవే. పాకం ఇలా రావాలి. ఇలా చేతిలోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు కొబ్బరి వేసేసుకోవాలి. కొబ్బరి వేసినాక కొంచెం నెయ్యి కూడా వేయాలి. ఒక స్పూను నెయ్యి వేయాలి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ కూడా వేయాలి. కొంచెం ఉప్పు కూడా వేయాలి. కొంచెం వంట సోడా తర్వాత వేస్తాం. ఇప్పుడు పిండి పోసి కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా ఇట్లా పిండి వేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక స్పూను నెయ్యి వేసుకోవాలి.
సలివిడి కలుపుకున్న తర్వాత వేడి నీళ్ళు పెట్టుకున్నాం కదా, వేడి నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. వేడి నీళ్ళు పోసి చిక్కగా ఉండకూడదు, అలాగని పలసగా ఉండకూడదు. కొంచెం వంట సోడా వేయాలి. కొంచెం వంట సోడా వేయాలి. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాగింది, ఇప్పుడు వేసుకోవాలి. ఒక్కొక్క గరిటెతో ఒక్కొక్కటి పొయ్యాలి. కొంచెం గుంటగా ఉన్న బాండీలు అయితే బాగుంటాయి. ఇది ఎడల్పుగా ఉండకోకుండా కొద్దిగా లోతుగా ఉంటే బాగుంటాయి. నా దగ్గర అది లేదని ఇది పెట్టే నేను. ఎడల్పుగా ఉంటే ఎడల్పుగా వెళ్ళిపోతాయి. అందుకని కొంచెం గుంటగా ఉన్న బాండీలు పెట్టుకుంటే బాగుంటాయి. ఫస్ట్ వేసినప్పుడు కొంచెం ఆయిల్ కాగిన తర్వాత మీడియంలో పెట్టి కాల్చుకోవాలి.
ఇది కొంచెం గుంటగా ఉన్న బాండీలు పెట్టుకోవాలి. ఎడల్పు ఎక్కువైంది. ఇది వెడల్పు ఎక్కువ ఉంటే ఎక్కువగా పాగిపోతూ ఉంటుంది. బాండీ ఎడల్పు, స్టీల్ బాండీ ఎడల్పు ఎక్కువైందని ఈ బాండీ పెట్టాను. అది బాగా కింద ఎడల్పుగా ఎక్కువైపోయి ఎడల్పుగా వెళ్ళిపోతుంది. ఇలా కాలితే సరిపోతుంది. ఇలా తీసుకోవాలి. తీసేస్తున్నా నేను. అన్నీ ఇలానే చేసుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత మీడియంలో పెట్టి కాల్చుకోవాలి. ఇలా చేసుకోండి, చాలా బాగా వస్తాయి. చాలా తక్కువ స్వీట్ ఉంటాయి, లైట్గా మైల్డ్ తీపితో ఉంటాయి. దేవునికి నైవేద్యం కూడా పెట్టుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక గ్లాస్కి నైనయ్యి. మీరు కూడా ఇలా చేసుకొని చూడండి. ఉంటానండి, బాయ్ అండి.